అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 2025వ సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతం ఏ తేదీన వచ్చింది, వరలక్ష్మి వ్రత పూజా ముహూర్త సమయాలు తెలుసుకుందాం. 2025వ సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతం ఆగస్టు 8వ తేదీ శుక్రవారం రోజు వచ్చింది. వరలక్ష్మి వ్రతం పూజా ముహూర్త సమయాలు: సింహలగ్న పూజా ముహూర్తం 2025 ఆగస్టు 8 ఉదయం 6:34 నుండి ఉదయం 8:37 వరకు ఉంది. వృశ్చిక లగ్న పూజా ముహూర్తం ఆగస్టు 8 మధ్యాహ్నం 12:45 నుండి మధ్యాహ్నం 2:57 వరకు ఉంది. కుంభలగ్న పూజా ముహూర్తం ఆగస్టు 8 సాయంత్రం 6:58 నుండి రాత్రి 8:39 వరకు ఉంది. వృషభ లగ్న పూజా ముహూర్తం ఆగస్టు 8 అర్ధరాత్రి 12:07 నుండి ఆగస్టు 9వ తేదీ అర్ధరాత్రి 2:09 వరకు ఉంది. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.